సంవిధాన చక్రవర్తి నవీన గుణ సనాథుడు నాచన సోమనాథుడి ఉత్తర హరివంశం 29వ భాగం .18.6.24. బాణుడు శివుడి వల్ల వరాలు పొంది పాతాళలోకానికి వెళ్ళాడు, తన గృహానికి వెళ్ళాడు. ఆ తర్వాత జరిగిన కథ చెప్తున్నాం. పండిన సంతసంబు ముఖపద్మ వికాస విలాసమొంద బాణుండు నభాస్థలంబులన్ మనోరథ సిద్ధి ఎరుంగ చేయ కుంభాండు మంత్రివర్యుడ సురాధిపుడు అత్తరి జూచి నేడు నీవు ఉండక సందమై మిగుల నుబ్బెదు వచ్చిన మేలు చెప్పుమా. కొలువు తీరాడు. ఆ కొలువులో ఉండగా మంత్రి కుంభాండుడనేవాడు ఇలా అంటున్నాడు. చాలా సంతోషంతో కమలం వంటి ముఖం వెలుగుతుండగా బాణుడు తన కోరిక నెరవేరటాన్ని చెప్పటానికి సిద్ధపడ్డాడు సభలో. అప్పుడు అతని ముఖ్యమంత్రి కుంభాండు అంటున్నాడు, ఈరోజు నీ ముఖంలో అపూర్వమైన శోభ కనపడుతోందయ్యా, నీకు ఏదైనా మేలు కలిగిందా? మాకేదో జరిగినట్టుగా అనిపిస్తోంది, చెప్పు అన్నా. సహజ విగ్రహుడైన సంజ్ఞచే మెరగెక్కు చక్రంబు ముద్దగా జరిచి తొక్కు పాతాళగతమైన బంధుదానవ కోటి పాటించి తలతూప పంచి తొక్కు నీ ఇంటి వాగిట నీల లోహితు కంటే గుహుని కంటే ఘనుండు నిలిచె నొక్కో మీ తండ్రిచే గుజ్జు మెనకరిగొన్న భూగగనంబులేలంగ కలిగె నొక్కు లవణ సాగర మధ్యంబులావు తోడ ఏలునప్పుడు మనకెల్ల ఇంత బంటి నన్నెరుగ నీకు నేడున్న ఉనికి అబ్బే ఎబ్బంగి ఎబ్భంగి నిబ్బరమైన ఉబ్బు. ఇలాగా నీ ఒళ్ళంతా ఉబ్బిపోయిందిరా గర్వంతో లేకపోతే తేజస్సుతో, ఏమిట్రా దానికి కారణం అని అడుగుతున్నాడు. స్వప్రకాశంతో ప్రకాశించే అంటే పుట్టగానే పుట్టుకతోనే విరోధి అయినటువంటి నీకు విష్ణువు యొక్క సుదర్శన చక్రాయుధాన్ని ముద్దగా చేసి అవతల పారేసావా?
నలగొట్టేశావా? పాతాళంలో దాగి ఉన్న మన బంధువులెల్లా భూలోకానికి రమ్మని ఆనతిచ్చావా, పిలిపించావా? నీ రాజభవన ద్వారంలో శివకుమారుల కంటే గొప్పవాడెవడైనా కాపురం ఉండటానికి, కాపు ఉండటానికి, కాపలా కాయటానికి, రక్షకుడుగా ఉండటానికి ఒప్పుకున్నాడా? నీ తండ్రి జలిచక్రవర్తి నుండి వామనుడు దానంగా తీసుకున్న భూమి ఆకాశాల భూవలయనంతటిని పరాక్రమంతో ఏలేటప్పుడు ఇంత మాత్రం సంతోషం, ఉత్సాహం నీలో నేను ఎప్పుడూ చూడలే. ఇవాళ చాలా ఉత్సాహంగా కనపడుతున్నావు మీ తండ్రి కంటే అన్నారు. అనుటయు అద్దనుజుండు అమాత్యునకిట్లని. ఎలా అయితే ప్రశ్న చేశాడు, వెంటనే రాజు అయినటువంటి బాణుడు సమాధానం చెప్పాడు. ఇన సమతేజ వింటివే యతీవ భుజక్రమ విక్రమ క్రియాఘనుల పోటు బంటుల గాఢతర ప్రతిపక్ష పక్ష భంజన ఉదయైక రంజన విశాల మహాహవమూలైన అయ్యని మొనగాక కల్గునే సముచిత కీర్తియు ధైర్యమూర్తియున్ అన్నారు. మంత్రి విభాండక, సూర్య సమాన తేజుడైనటువంటి ఓ మంత్రివర్య, విన్నావా? అధికమైన చేతుల ప్రసారం చేత పరాక్రమ ప్రదర్శన క్రీడలు యుద్ధ వీరులకు శత్రుసేనలను మర్దించడం, చంపటమే చాలా సంతోషాన్ని ఇస్తుంది. కానీ చేతులు ముడుచుకొని ఇంట్లో కూర్చుంటే రాదా సంతోషం. అలాంటి యుద్ధం వల్ల కాక వేరొక దాని చేత గొప్ప కీర్తి, ధీరత్వం ఎవరికైనా వస్తుందా? నాకు అలాంటి దొరికింది వాళ్ళ అన్నా. లావున వైరి దర్పము వెల్పారక ఏకరి ఉన్న చేతులన్ భావ భవారి పాదములు పట్టి పరక్రమకేలి కోరితిన్ ఠావున నుండి ఉన్న అన్నమిలి దక్కము కోరిన అప్పుడు సంగరం వేవలనైన కలుగు అనియన్ హరుండొకొండ మోదమేటికెన్ ఒక హరుండు ఉండక మోదమేటికెన్. జరిగింది చెప్తున్నాడు. బలంచేత శత్రువుడి పొగ అడపలేక, అంటే ఓడించలేక, వాణ్ణి అణచలేక, ఆడలేక పోరులకు ఎదురు చూస్తున్న చేతులతో అంటే విపరీతమైన బాహుబల దర్పం శివుడి పాదాలు పట్టుకొని నాకు మంచి యుద్ధం కావాలి, నా భుజ తీటను తీర్చేటువంటి యుద్ధం కావాలని కోరా. అప్పుడు ఆయన ఏం చెప్పాడు? నా మయూరధ్వజం తన స్థానం నుండి ఎప్పుడైతే కూలి నేల మీద పడుతుందో ఆ విధంగా యుద్ధం సంభవిస్తుంది అని చెప్పారు. నా మయూరధ్వజం దానంతటికి అది ఎప్పుడు నేల రాలుతుందో అప్పుడు నాతో సమానమైన పోటీదారుడితో యుద్ధం జరుగుతుందరా, వెళ్ళిపో అని నన్ను పంపించారు. కనుక నాకు యుద్ధం కంటే గొప్ప సంతోషకరమైన వార్త ఏముంటుందయ్యా అన్నాడు మంత్రితో. అని మరియు నెయ్యములేని సంగతి నిక్కములేని వచో విలాసము వియ్యములేని వైభము విందుల సందడి లేని ముంగిలెను తీయములేని త్యాగము ధీరతలేని అమాత్య కృత్యములు కయ్యములేని సూరతయు కైకొని ఊరక మెచ్చవచ్చునే. అద్భుతమైన పద్యాలు రాశాడు నాచనుడు. కూర్మి లేక అంటే మైత్రి లేకపోవడం, నిజమైన మాటల నేర్పు లేకపోవడం, చుట్టాలు పెళ్లి వాళ్ళు లేని సంపద, బంధుమిత్ర పరివారాలు రాకపోకలతో విందులు లేకపోతే ఆ ఇల్లు ఎలా వెలవెలపోతుందో, అలాగే మాటల తీపి, త్యాగం లేని దానం, ధైర్యం లేని మంత్రుల వల్ల సమరం లేని శౌర్యం, యుద్ధం లేని శౌర్య పరాక్రమాలు ఉన్నప్పటికీ అది ఎందుకు పనికిరాందవుతుంది అన్నారు. అని మాటలాడుతుండగా ధనుజ కులాధీసు రాజ్యదర్పము వ్రేగై తులిసిన గతి హరు చెప్పిన పని తప్పక నెమలి పడగ బొల్లున విరిగెన్. ఈ విధంగా పలుకుతుండగా చెబుతుండగా తన గౌరవ పరాక్రమాలను చెబుతుండగా ఎక్కడ కొలువులో రాజస్థానం ప్రభువైన బాణాసురుడి రాజ్య గర్వం భారమై ఎక్కువైపోయి ముక్కలైన విధంగా శివుడు చెప్పిన పని తప్పనట్లుగా నెమలి పడగగల బల్లను ధ్వనితో నేల మీద విరిగింది. ఆ జెండా నేల మీద ఆటోమేటిక్గా కింద పడి విరిగిన బొంగిన ధనుజ వీర వరుండు మనంబు లోపల వెరవును ఖేదమున్ వెరగు విస్మయమున్ పొడమంగ మంత్రి ఇట్లెరిగి ఎరింగి మారి తన ఇంటికి రమ్మను వానికేమియున్ కరపినను పొనే విధి వికారము తప్పునే ఇట్లు త్రిప్పునే అన్నారు.
అప్పుడు అమ్మ అనుకున్నది ఇన్నాళ్ళకి సాధ్యమైంది కదా అని తన నెమలి టెక్కం విరుగగా, నెమలి జెండా విరిగిపోగగా ఆ రాక్షసుల వీరుడు ఉప్పొంగిపోయాడు. ఎవడైనా జెండా పడిపోతే ఏడుస్తాడు, అయ్యో నా పరాక్రమం మంటలో కలిసింది, వీడు శివుడిచ్చిన వరం కదా కనుక కింద పడింది కనుక నాతో యుద్ధం జరుగుతుంది, నా భుజ పరాక్రమం చూపించడానికి అవకాశం కలుగుతోంది అని ఉప్పొంగిపడి మంత్రి కుంభాండుడు భయము శోకము చేష్టలు తగ్గటం అచ్చరు ఇవన్నీ ఆయన కలిగే రాజు కాదు కలగగా ఈ రకంగా తెలిసి తెలిసియే మరణశక్తిని మారిని తన ఇంటికి రమ్మను వాడికి, అంటే మరణాన్ని తానే ఆహ్వానించిన వాడికి ఏం వివేకం ఉందిరా, వాడికి మనం వాళ్ళు చెప్పినా వెనక నెత్తికి ఎక్కదు, ప్రయోజనం ఉండదు, దైవం వల్ల కలిగే క్షోభ తప్పిపోదు కనుక వాడే కోరికి నెత్తికి తెచ్చుకున్నాడు భస్మాసుర హస్తం తప్ప. దైవం ఈ యుద్ధ రూపంలో వాడి దగ్గరికి మరణ రూపంలో వస్తోంది, నేనేం చెయ్యలేను మంత్రిగా అనుకుంటాను. బాణుడు సెలగదనుజ ప్రాణంబులు తల్లడిల్ల ప్రతిభయతరమై శోణితపురమున ఎల్ల శోణిత వర్షంబు గురిస సురపతి ఎరల అలరన్. బాణుడు చెలరేగాట, దానవులు తత్తరపాటు చెందారు. దానవులు అంటే రాక్షసు, అందరూ భయం కంపితులైపోయారు. శోణితపురంలో దేవతల ప్రభువు సంతోషించేటట్లుగా, అంటే ఇంద్రుడు మొదలైన వాళ్ళు సంతోషించేటట్టుగా నెత్తురు దబ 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 వర్ష రూపంలో కొండల పోతగా వర్ష రూపంలో నెత్తురు కురిసింది అన్న. శోణితపురంలో దుర్నిమిత్తాలు అంటే చెడులు ఏం జరుగుతున్నాయో చెప్పడం అన్నమాట. మార్జాలంబు చెలగుతు గర్జించెను గొబల నుండి కంపించే బహుస్ఫూర్జిత నినదముతో ధర వర్జిత పరుడయి రాహువడి పట్టి రవిన్ అన్నారు. మార్జాలాలంటే పిల్లులు, పిల్లులు చెలరేగుతూ సందుల గొంతుల నుండి బిగ్గరగా అరిచాయి. ఎక్కడైనా ఇళ్లలో వాకిళ్లలో పిల్లులు విపరీతంగా అరుస్తూ ఉంటే ఏదో ప్రమాదం సంభవించబోతోంది అని ఒక దుశ్శకునమనమాట. అలాగే పిడుగుల ధ్వనితో భూమి ఊరికే కంపించిపోయింది ధర.
పర్వదినమైన అమావాస్య తప్పించి, అమావాస్య నాడే రాహు చంద్రుణ్ణి మింగుతాడు, సూర్యుణ్ణి కానీ చంద్రుడు అమావాస్య నాడు సూర్యుణ్ణి మింగిస్తాడు. కనుక రాహుగ్రహం సూర్యుణ్ణి కబళించినట్టుగా అంధకారం వ్యాపించింది. విడువకప్పుడు పెనుగాలి వీవదొడగి తోచి దక్షిణ దిక్కున ధూమకేతు అసుర కన్యలు పూజింప అరుగుతోడ ఉన్నతంబైన రచ్చంబ్రాను వరగి కెడసే. పెద్ద గాలి విపరీతంగా జంఝామారుతంగా ఒక్క క్షణం ఆపు లేకుండా వీచి విసిరి కొట్టి అవతల పారేస్తుంది. దక్షిణ దిశలో తోక చుక్క ఆకాశంలో కనపడి, దక్షిణం వైపు ఆకాశంలో తోక చుక్క కనపడిందంటే లోకానికి గొప్ప ప్రమాదం సూచకం అన్నమాట. రాక్షస కన్యలు పూజిస్తుండగా ఎత్తైన ఊరిలో ఉన్నటువంటి జనులు కూర్చునేటువంటి, అంటే ఊరి మధ్యలో రచ్చబండ ఉంటుందిగా, అక్కడ మర్రి చెట్లు ఉంటాయి. ఆ మర్రి చెట్టు వేదికతో పాటు వంగి ఉరికి కింద పడి నేల కూలి. అంటే అన్ని దుశ్శకునాలు సంభవిస్తున్నాయి. అంటే బాణుడికి మరణం ఆసన్నమైంది అని అర్థమవుతుంది. కృత్తికలయందు వక్రించి కీడు సూపే మంగళుండు దివాకర మండలంబు వ్రచ్చికొని సుక్క వడి ఎల్లవారి గలచి క్రూర నిర్ఘాత పాతంబు గుండె వగుల, అంటే గుండె పగిలేటట్టు. అంగారకుడు కుజుడు కృత్తికా నక్షత్రంలో వక్రగతిగా ఉంటే అరిష్టం కలుగుతుంది. కనుక కుజుడు ఎక్కడ కృత్తికా నక్షత్రంలో ఉంటే, అగ్ని నక్షత్రం అక్కడ ఉంటే అది వక్రగతిగా ఉన్నట్టు, దానివల్ల పెద్ద ప్రమాదాలు జరుగుతాయని వీళ్ళు జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. సూర్యబింబం పగిలి తోక చుక్క పడిపోయి ఘోరమైన పిడుగు పడి గుండెలు చెదిరేట్టుగా అందరినీ భయకంపితులను చేసి రచ్చంబ్రాకుల నెల్లను రక్తధారలు ఉద్భవించే ప్రభాకరుండు ఉక్కు మడుప అడగి బాణుడి జన్మ నక్షత్రమైన భరణి వీక్షించినది తన పక్షమైన. వీధులలో ఉన్న జనమంతా గుమికూడి కూర్చొని నాటిన పెద్ద చెట్లతో నెత్తుటి ధారలు కనపడి, పెద్ద పెద్ద చెట్ల దగ్గర కూర్చొని రచ్చబండలుగా కూర్చొని మాట్లాడుకుంటారు కొందరు. సాయంకాలం మధ్యాహ్నం విశ్రాంతికి పాంధులు కూడా వస్తారు. అలాంటి చెట్లలోంచి నెత్తురు ధారలుగా చెమ్ముతున్నాయి. సూర్యుడు తన వేడి తగ్గించుకోవటానికి ప్రయత్నించి బాలుడి జన్మ నక్షత్రమైన భరణి తన దగ్గరకు చేరగా దాన్ని చూశాడు. రవి దగ్గరికి భరణి వచ్చాడు. గెలుపు గెంపును తెలుపు కెంపును వ్రక్కల వెలయ నలుపు మెడ పెడంగున కొంతంపు మెరుగు ఓలి మూడు వన్నెలతో ఒక ముండె మెగ సాంధ్య సమయంబునందు భాస్కరుణ్ణి సంధ్యా సమయంలో సూర్యుణ్ణి ఒకటి కప్పేసిందిట. ఏమిటి కప్పేసింది? ప్రక్కల వైపు తెలుపు, అంటే అటు ఇటు తెలుపు, ఎరుపు రంగు కలిగి నల్లని మెడతో మాత్రమే మూడు రంగులతో తెలుపు, ఎరుపు, నలుపు రంగులతో ఈట యొక్క వన్యతో, అంటే ఈట ఎలా బలంగా ఉంటుందో అలాంటి వన్యతో అంటే ప్రకాశంతో ఒక మొండెం సూర్యుణ్ణి కప్పేసి అది. అయ్యవసరంబున కుంభాండు ఇలా అని విచారించాడు. పాపం మంత్రి కదా, రాజ్యం రాజు యొక్క క్షేమం కోరుకుంటాడు కనుక అతను ఇలా అనుకోడు. వేయి చేతులిచ్చి వెర్రి చేసిన శూలి బాణు చెరుప తలచి బండనంబు కలుగ చేసినింక వెలుగుచే మేసిన కాసువారులెందు కలరే జగతి అని బాధపడ్డాడు. 1000 చేతులు ఇచ్చి పిచ్చివాణ్ణిగా చేసిన త్రిశూలధారి అయిన శివుడు ఎవరికి? బాణాసురుడికి. బాణుణ్ణి చెరచటానికి, నాశనం చేయటానికి నిర్ణయించుకొని యుద్ధాన్ని కలిగిస్తున్నాడు పాపం. వైరు పైరుకి కాపుగా ఉండేటువంటి వెలుగును వేయగా అదే పండిన పైరును మేస్తే, కంచే చేనుగా మేస్తే లోకంలో దాన్ని ఇంకా కాపాడే వాళ్ళెవరు ఉండరు అని అనుకుంటున్నాడు మంత్రి పాపం. త్రిదశపతిని జయించి జగతీ తలమంతయు నేలు బాణుడే మది మది నుండి దానవ సమాజము చేటునకై త్రిలోచనున్ కదనము వేలే మున్ను బలిగట్టువడెన్ తనకంటే తక్కువే ఇది నిధిపో నిమిత్తములు నేమియు నొప్పవు కీడు తప్పునే అన్నాడు. దేవేంద్రుణ్ణి జయించి సర్వలోకాలను పాలించే బాణాసురుడే నిశ్చింతుడై ఉండి కూడా రాక్షస సమూహానికి ముక్కంటిని ఈ విధంగా కయ్యానికి యుద్ధాన్ని కోరారు. పూర్వం ఇతని తండ్రి బలి చక్రవర్తి వామనుడి చేత పీటీ దెబ్బతిని భూలోకంలో కాపలా కాస్తున్నాడు. ఆ బలి కంటే బాణుడు తక్కువైన వాడే. బలి పరాక్రమం ముందు బాణ పరాక్రమం తక్కువ. ఇలా బాణుడు యుద్ధం కోరటం దైవ సంకల్పం. వాడి ప్రాణాలు వాడే తీసుకొని కనపడే శకునాలు దుశ్శకునాలు ఏమాత్రం కూడా మంచివి కావు. ఇవి రాజుకు రాజ్యానికి కీడు తప్ప. ఇలా అనుకొని ఆ ధనుజేంద్రుడు పొడగన్న అప్పుడు హరుడు కుమారు కంటే కొనియాడు కుమారుడు చాలా కూర్చు నా హరుడు కుమారుడు రణ సహాయులుగా నడతేర వీనిపై ఒరుడు పరాక్రమించుటకు నొపుదురే. చెడు కాలమైన నెవ్వరి దశ ఏ వికారములు వచ్చునో ఎంత విచారమేటికి అని పాపం వాడు ఏడుస్తున్నాడు. పరమశివుడు తన కుమారుడై కుమారస్వామి కంటే బాణుణ్ణి ఎక్కువగా పొగుడుతాడు, పంపు కొడుతున్నాడు శివుడు పాపం. అలాగే కుమారస్వామి ఇతన్ని చాలా ఇష్టపడుతున్నాడు. ఫ్రెండ్, భూసం ఫ్రెండ్ అంటే జిగిని దోస్తి లాగా. శివుడు కుమారస్వామి యుద్ధంలో సహాయులై ఉండగా బాణుడిలా ఇతరులు పరాక్రమాన్ని చూపగలరా? చెడు కాలం దగ్గరకొచ్చిన మంచి వాళ్ళకు కూడా చెడు తలంపులు వస్తాయి. కనుక దీన్ని గురించి ఇంకా ఆలోచించాల్సిన పని లేదు. మంచివాళ్ళైన శివుడు శివకుమారుడు ప్రతికూల భావాన్ని పొందుతారు, అనుమానం లేదు. తమ చేసిన దుష్కృతములు తము చెరుతుం కాక వేర తడవం కలదే. తమ చేసిన సుకృతంబులు తము కాచును రెండు నేల దైవంబునకున్. తాను చేసిన పాప కర్మాలు తననే నాశనం చేస్తాయి. వేరే విధంగా ఆలోచించటానికి ఏం లేదు. కనుక తాము చేసిన పుణ్యకర్మలు తమని రక్షిస్తాయి. కనుక సుఖ దుఃఖాలు ప్రాప్తి విషయంలో దైవానికి ఏం సంబంధం లేదు. మనం చేసిందే మనం అనుభవించాలి. అరుచు కుంభాండు అడిగే బాణాసురుండు ధనుజ సుందరీ సహితుడై మనసులోన కెరళి ఆడుచు మధుపాన కేలి తేలి ఆవహము కోరుతుండే అయ్యవసరమున.
కనుక అని అనుకుంటూ పలుకుకుంటూ కుంభాంబుడు మంత్రి వెళ్ళాడు. అప్పుడు బాణాసురుడు తనకు కూర్చున్న రక్కసి అందెకత్తెలతో కూడి రాక్షస స్త్రీలతో కూడి మనసులో ఉప్పొంగుతూ విహరిస్తూ మధువు తాగుతూ తూలి పడిపోతూ యుద్ధానికి కుతూహల సన్నద్ధుడై ఉన్నాడు. రేపు ఇందుధర ఉపాఖ్యానం గురించి తెలుసుకుందాం.